హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే వరలక్ష్మి వ్రతంలో అప్పుని ప్రతి నిమిషం అవమానపరిచిన ధాన్యలక్ష్మికి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా బుద్ధి చెప్తారు. ప్రకాశం మాత్రం, నాన్న కళ్యాణ్, నీ భార్య నువ్వు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. నా కొడుకు తన భార్యని పెంచుకునే కెపాసిటీ ఉంది. ఇక్కడ ఉంటే మీకు ప్రశాంతత ఉండదు. ఆ చిన్న ఇంట్లోనే మీరు ప్రశాంతంగా ఉండగలరు. వెళ్ళిపోండి నాన్న అని చెప్పి ప్రకాశం అనడంతో ధాన్యలక్ష్మి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. రుద్రాని మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది. కళ్యాణ్ అప్పు ఇక దుగ్గిరాల ఇంటి నుండి వారి ఇంటికి వెళ్ళిపోతారు. ఇందిరాదేవి అంటారు, ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉందా ధాన్యలక్ష్మి? కొత్త కోడలైన అప్పుని అవమానిస్తే నీ కొడుకు ఇక్కడ ఉంటాడేమోనని పిచ్చి భ్రమలో ఉన్నావు. ఈ రుద్రాని చెప్పిన ప్రతి మాట తూచా తప్పకుండా పాటించావు. కానీ ఇక్కడ ఉన్నవారందరూ తమ కొడుకు కోడళ్లతో ప్రశాంతంగా ఉన్నారు, నువ్వు తప్ప. ఈ మందరితో స్నేహం చేసిన ఎవరికైనా ప్రశాంతత ఉండదు, అది గుర్తుపెట్టుకో అని అంటారు ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా రాజ్ బెడ్రూమ్లో కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కళావతి కరెక్ట్గానే ఆలోచించింది. పాపం కళ్యాణ్ అప్పుని ఈ ఇంట్లో ప్రతి నిమిషం ఒక్క మాట కూడా అనకుండా లేరు. అందుకే కళావతి ఇదంతా ఆలోచించే అప్పుని ఇంటి కోడలుగా అవ్వకూడదని చెప్పి పదే పదే నాకు అంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు అర్థమైంది, డబ్బు ఉన్నా లేకపోయినా వాళ్ళు ఆ చిన్న ఇంట్లో ప్రశాంతంగానే ఉన్నారు. నేనే కళావతిని తప్పుగా అర్థం చేసుకున్నాను. కళావతి వస్తే క్షమాపణ అడగాల? లేదు లేదు, నెత్తి మీద ఎక్కి డాన్స్ చేస్తుంది, ఆ పని మాత్రం చెయ్యను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు రాజ్. ఇంతలో కావ్య వస్తుంది. ఏంటి నా కోసం ఆలోచిస్తున్నారు? వాళ్ళు వెళ్తూ ఉంటే ఆపలేదేంటని నా మీద పడిపోదామని అనుకుంటున్నారా? ఈసారి మీకు మాత్రం ఆ అవకాశాన్నే ఇవ్వను అని అంటుంది. హలో కళావతి, నేనేమనుకుంటున్నాను అన్నది నువ్వు బాగానే గెస్ చేస్తున్నావే. అంటే వాళ్ళు వెళ్ళిపోతే ఆపలేదని ఇప్పుడు నిన్ను తిడతాననుకున్నావా అనగానే, తిడితే నేను ఊరుకుంటానా ఏంటి? నేను మిమ్మల్ని తిడతాను అనగానే మరి తిట్టు అని అంటారు. ఏంటి ఈరోజు వరలక్ష్మి వ్రతం పండుగ అయిపోయాక మీ కాళ్ళు మొక్కి అక్షింతలు వేసి వేసుకుని ఇప్పుడు మిమ్మల్ని తిట్టాలంటే తిట్టలేను, రేపు తిడతాను అని అంటుంది కావ్య. ఓ రేపటికి పోస్ట్ పోన్ చేశావన్నమాట.
సర్లే గాని కళావతి, బూత్ బంగ్లాలో నీకిష్టం లేకుండా తీసుకువెళ్ళి అలా కానిచ్చేశాను కదా, ఇకపై అలా జరగదులే అనగానే ఇప్పుడు గుర్తొచ్చిందన్నమాట ఆ విషయం. మొన్నటిదాకా మీ తమ్ముడు గురించి, మీ మరదల గురించి, ఈ ఇంటి కోసం నన్ను దూరంగా పెట్టి నేను చేసే ప్రతి పనిని అనుమానిస్తూ నువ్వే కవిగారిని ఇలా తయారు చేశావని నా మీద ఇరగబడిపోయేవారు కదా, ఇప్పుడు భార్య గుర్తొచ్చిందా అని అంటుంది. చూడు కళావతి, నువ్వు చేసే ప్రతి పనిలో ఏదో ఒకటి ఉంటుంది. ఆ కృష్ణ భగవాన్లాగా లాస్ట్కి నీ విలువ తెలుస్తుంది అదే అని అంటారు. అమ్మో, మీ మగవారిని అస్సలు నమ్మకూడదు. ఏ విషయంలో తిట్టినా ఈ విషయంలో ఖచ్చితంగా పొగుడుతూ ఉంటారు. ఇప్పుడు మీకు అర్జెంటుగా నన్ను దగ్గరికి తీసుకోవాలంది అంతే కదా అని అంటుంది. అంతే అని అంటారు. అదేమీ కుదరదు, మీరు నాకు సారీ చెప్పాలి అని అంటుంది. సారీనా? ఎందుకు కళావతి, నేను చెప్పను అని అంటారు. సరే అలా అయితే కామ్గా నిద్రపోండి అని చెప్పి ఇక కళావతి నిద్రపోతూ ఉంటుంది. పాపం వరలక్ష్మి వ్రతంలో రోజంతా పనిచేసిన కావ్యకి కాళ్ళు నొప్పులుగా అనిపిస్తూ ఉంటాయి. నిద్ర పట్టక ఇటు అటు పాపం చూస్తూ ఉంటుంది. పాపం కళావతి ఈ ఇంటి కోసం ఎప్పుడు చేస్తూ ఉంటుంది. ఆడవారి కష్టాల్లో మగవారు పాలు పంచుకోవాలంటారంట. ఇప్పుడు నేను కళావతి కష్టాన్ని కొంచెం తీరుస్తాను అని చెప్పి కళావతి కాళ్ళు నొక్కుతూ ఉంటారు రాజ్. ఒక్కసారిగా షాక్ అయ్యి ఏమైందండి మీకు అనగానే, కళావతి నువ్వు పడుకో, నీ కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని అర్థమైంది. భర్తగా నేను ఇలా చేయడం తప్పులేదు, ఎందుకంటే నేను పని చేయకపోయినా అలసిపోయిన భార్యకి కాళ్ళు నొక్కడం తప్పే లేదు. కృష్ణ భగవానుడే కాలు మొక్కాడు అని చెప్పి అంటారు. మొక్కడం కాదండి, సత్యభామ కాళ్ళు పట్టుకున్నారు అనగానే సర్లే ఏదైతే ఏ నువ్వు నిద్రపో అని అంటారు. వద్దండి వద్దు, మీ కాళ్ళు పట్టుకుని అక్షింతలు వేయించుకున్నానని మీరు ఇలా సారీ చెప్తున్నారా, అదేమీ వద్దు అని అంటుంది. అదేం కాదులే కళావతి, నువ్వు నిద్రపో అని అంటారు. ఇక కావ్య రాజు వైపు ప్రేమగా చూస్తుంది. రాజు పాపం తన కాలుని ఒత్తుతూ కావ్య వైపు చూస్తూ ఉండగానే కావ్య నిద్రలోకి జారిపోతుంది. పాపం కళావతి అలసిపోయింది అని చెప్పి ఇక అర్ధరాత్రి ఒంటి గంట దాకా కాళ్ళు నొక్కి దుప్పటి కప్పి నిద్రపోతారు రాజ్. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అప్పు ఇంటికి చేరుకుంటారు. అప్పు, మా ఇంటి తరపు అందరి తరపు నుండి నిన్ను క్షమాపణ అడుగుతున్నాను అని అంటారు. ఏందిరాబాయ్ నువ్వెందుకు క్షమాపణ అడుగుతున్నావు? నిజంగా కుటుంబ విలువలు నాకు తెలీదు. మా అమ్మ మా ఇద్దరక్కలు జీవితాల కోసం ఆలోచిస్తూ ఏదో కష్టపడుతూ ఉంటే ఎందుకబ్బా వీళ్ళు ఇలా మాటలు పడుతున్నారు అని చెప్పి అనుకునేదాన్ని. కానీ నా వరకు వచ్చాక కుటుంబం విలువలు, కుటుంబ సాంప్రదాయాలు అవన్నీ వరలక్ష్మి వ్రతంతో తెలిసిపోయాయి. కానీ ఒకటి మాత్రం నిజం, మీ అమ్మగారు తప్పించి అక్కడున్న వాళ్ళంతా నాకు సపోర్ట్ చేశారు, నాకు ఆనందంగా ఉంది. ఒకవేళ వాళ్ళందరి సపోర్టు లేకపో పోయినా నీ సపోర్ట్ నాకుంది, అది చాలు బై అని అంటుంది అప్పు. అప్పు, ఒకసారి తెలియక అసలైన ప్రేమ ఏదో నిజమైన ప్రేమ ఏదో తెలుసుకోలేక అనామిక వలలో చిక్కికిపోయాను. కానీ ఆ భగవంతుడు ఫ్రెండ్ రూపంలో నిన్ను నాకు కనిపించాడు. నువ్వు నా కోసం నీ క్యారెక్టర్ని చేంజ్ చేసుకొని చాలా అంటే చాలా మంచి పని చేశాను అనుకుంటున్నావు. కానీ ఎప్పట్లాగే ఉండప్పు. నువ్వు ఇంతకు ముందు తప్పు చేయలేదు, ఇప్పుడు తప్పుగా ప్రవర్తించటం లేదు అని అంటారు. ఒక్కసారిగా అప్పుకి బాధ అనిపిస్తుంది. నిజంగా నేను నాలాగా ఉండాలని కోరుకునే వ్యక్తి నాకు భర్తగా రావాలని కోరుకున్నాను. నాకు తెలియకుండానే నువ్వంటే నాకు ఇష్టం ఏర్పడింది, నీకు పెళ్ళయింది. కానీ మళ్ళీ నువ్వు నా దగ్గరికి వచ్చావు అంటే అది దేవుడి చలవ కాదు, నీ మనసే. నువ్వు ఎప్పుడు నాకు ఇంపార్టెంట్ ఇవ్వడం బట్టే. చూడు కవి, వాళ్ళందరూ అనుకున్నట్టు మనం బ్రతికి చూపించాలి, మనం ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే అక్కడ అమ్మమ్మగారు, తాతగారు, మా అక్క, మా రాజ్ బావ హ్యాపీగా ఉంటారు అనగానే అవునప్పు అని అంటారు. ఇక కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్య కనకానికి ఫోన్ చేస్తుంది. అమ్మా, ఇక్కడికి ఎందుకు రాలేదు అని అడుగుతుంది. చూడమ్మా, దుగ్గిరాల కుటుంబంలో నా ముగ్గురు కూతుర్లు కోడళ్ళు అయ్యారు. కానీ పెళ్ళి అయినప్పటి నుండి ఇప్పటిదాకా అక్కడ ఏం జరుగుతుంది అన్నది నువ్వు చెప్పినా చెప్పకపోయినా నేను ఊహించుకోగలను. కానీ అక్కడికి వస్తే ఆ రుద్రాని, ఆ ధాన్యలక్ష్మి అన్న మాటలకి మీరు ఊరుకున్నా నేను మాత్రం అంగీకరించలేను. నా ముగ్గురు కూతుర్లు ఆ ఇంటి కోడళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళతో నేను దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఇంకా సమస్య తీసుకురాకూడదు అనుకున్నాను, అందుకే రాలేదే కావ్య అని అంటుంది. రాకుండా మంచి పని చేశావమ్మా, ఎందుకంటే అప్పు కళ్యాణ్ వచ్చారు, వరలక్ష్మి వ్రతం పూర్తయింది, వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారు అని అంటుంది. కావ్య, వాళ్ళిద్దరినీ నువ్వు స్వప్న జాగ్రత్తగా చూసుకున్నారు, నాకు మీ నాన్నకు కూడా వాళ్ళిద్దరినీ చూడాలనుందే అనగానే, అమ్మా అదే కాదు, వాళ్ళిద్దరికీ జరగాల్సిన కార్యక్రమాలన్నీ పుట్టింటి వారు జరిపించాలి, అవన్నీ మనం జరిపించాలమ్మా అని అంటుంది. అంటే కళ్యాణ్ బాబు వస్తారా అనగానే, అమ్మా కళ్యాణ్ బాబు రాకుండా ఎందుకుంటారు, వాళ్ళు మీ ఇంట్లో ఉండరు కదా, కొన్ని కార్యక్రమాలు జరిపించాలి అంటే రావాలంటే వస్తారు, నేను రమ్మంటాను అని అంటారు కావ్య. ఇంతలో రాజ్ వస్తారు. కళావతి దేనికోసం మాట్లాడుతుంది అని చెప్పి దొంగచాటుగా వింటూ ఉంటారు. ఇక అమ్మ మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి, ఏంటండి కాఫీ కోసం వచ్చారా, సరే సరే మీరు వెళ్ళండి అని అంటుంది కావ్య. ఇక రాజ్ పైకి వెళ్ళిపోతారు. కాఫీ తీసుకుని వస్తుంది కావ్య. ఏంటి మీ అమ్మగారితో ఏదో మాట్లాడుతున్నావు అంటే, కళ్యాణ్ అప్పు ఫస్ట్ నైట్ కోసమేనా అని అంటారు. అది మాత్రం మీకు బాగానే గుర్తుంటుంది. సర్లేండి, కింద అందరూ నేను చేసే కాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. మీరు కాఫీ కోసం పైకి కిందకు వచ్చారని తీసుకొచ్చాను, తాగండి అనగానే, కాఫీ కోసం కాదు కళావతి, నువ్వు పైకొస్తావని నాకు తెలుసు అని చెప్పి కావిని పాపం దగ్గరగా వచ్చి కౌగిలించుకుంటారు. అదేం కాదు, నా కోసం లైన్లో అందరూ కాఫీ కోసం ఎదురు చూస్తారు, ఇప్పుడు కాదు అని అంటుంది. ఎప్పుడు కాదు? రోజు రోజుకి నువ్వేంటి అన్నది నాకు అర్థమైపోతుంది, అందుకే అని అంటారు. సరే ఒక చిన్న ముద్దు ఇస్తాను అని చెప్పి ముద్దు పెట్టుకొని గబగబా పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. రాజ్ తన వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కనకం కృష్ణమూర్తి దగ్గరికి వస్తుంది. ఏమయ్యా, మనం వరలక్ష్మి వ్రతంకి వెళ్ళలేదని నా మీద కోపంగా ఉన్నారు. మన చిన్నల్లుడు చిన్న కూతుర్ని ఇంటికి తేవలసిన పరిస్థితి వచ్చింది అనగానే, ఏమైందే, నువ్వు పిలవంగానే వాళ్ళు వస్తారా ఏంటి? వాళ్ళిద్దరూ రారు, నువ్వు నన్ను చూడనివ్వవు అనగానే, అయ్యా అదేమీ కాదు, వాళ్ళకి మనం అన్ని కార్యక్రమాలు జరపాలి కదా, మన ఇంట్లో మూడు రాత్రులు నిద్ర చేయాలి కదా అని అంటుంది కనకం. అవునే, ఆడపిల్లకి తల్లిదండ్రులు చేయాల్సినవన్నీ చెయ్యాలి, కానీ అప్పు పెళ్ళి అలా జరగలేదు కదా అని అంటారు కృష్ణమూర్తి. మన కావ్య ఉంది కదయ్యా, ఖచ్చితంగా ఇక్కడికి తీసుకొస్తుంది, అన్ని ఏర్పాట్లని ఇక్కడ చెయ్యాలి, నాకు డబ్బివ్వు అనగానే ఇస్తాను గాని వాళ్ళు వస్తారా కనకం అని అంటారు. పెదనాన్న నేనున్నాను కదా, అప్పు అక్కని కళ్యాణ్ బావని దగ్గరుండి ఇక్కడికి తీసుకొస్తాను, నాది ఇప్పుడే వాళ్ళిద్దరికీ టిఫిన్ పెట్టి వచ్చాను అనగానే, నా బంగారు కొండే, ఒరే బంటి, నేను చేసిన టిఫిను అప్పుకి నచ్చకపోయినా కళ్యాణ్ బాబుకి నచ్చుతుంది, వెళ్ళిస్తావా అని అంటుంది. పెద్దమ్మ, నువ్వు ఇలాంటివి చేస్తే వాళ్ళు నా దగ్గర కూడా తీసుకోరు, అందుకే నువ్వు ఇచ్చినట్టు వాళ్ళకి తెలీదు. అప్పు అక్క కళ్యాణ్ బావ ఇద్దరూ పర్ఫెక్ట్, వాళ్ళకి వేరే వాళ్ళు ఉత్త పుణ్యానికి తినడం అలవాట్లేదు అనగానే, సర్ సర్లేరా, వాళ్ళ గురించి నువ్వు చెప్తున్నావు, వాళ్ళ బాగోగులు చూస్తున్నావు, అది చాలు అని అంటుంది కనకం. కనకం మన అప్పుని అల్లుడి గారిని ఇంటికి మన కావ్య ఖచ్చితంగా తీసుకుని వస్తుంది, అన్ని ఏర్పాట్లని చేయడానికి డబ్బులు ఇస్తాను అని అంటారు. సరే ఇవ్వయ్యా అని చెప్పి ఇక కృష్ణమూర్తి దగ్గర డబ్బులు తీసుకుంటుంది కనకం. ఇది ఇలా ఉండగా స్వప్న అలాగే కావ్య చక్కగా రెడీ అయ్యి కిందికి వస్తూ ఉంటారు. అమ్మమ్మగారు అపర్ణాదేవి కింద వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు. ఇంతలో ధాన్యలక్ష్మి రుద్రాని కూడా అక్కడికి చేరుకుంటారు. ఇక కావ్య అంటుంది, అత్తయ్య అమ్మమ్మగారు మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అనగానే, అదే అప్పు కవి కళ్యాణ్ కోసమే కదా అని అంటుంది అపర్ణాదేవి. అవునత్తయ్య గారు, వాళ్ళకు జరగాల్సిన ముచ్చట్లన్నీ ఖచ్చితంగా జరగాలి. మనకి దూరంగా ఉన్నా వాళ్ళు హ్యాపీగా ఉండాలి. అందుకే మేము వెళ్ళి ఆ కార్యక్రమాలన్నీ చూసుకుని వస్తాము అని అంటుంది కావ్య. సరే వెళ్ళండి అని చెప్పి అనగానే, ఏ కళావతి కళావతి నేను వస్తాను అని అంటారు రాజ్. మీరెందుకండి అనగానే, నాకు ఎలాగూ ఆఫీస్కి వెళ్ళే పని లేదు, నేను ఖాళీగానే ఉన్నాను. అలాగే నా తమ్ముడు నా మరదలు అందరినీ మరోసారి చూసినట్టు అవుతుంది, అందుకే నేను కూడా వస్తాను అని అంటారు రాజ్. ఇక రుద్రాని, ధాన్యలక్ష్మి నువ్వు కన్న తల్లివని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మర్చిపోయారు ధాన్యలక్ష్మి, చూసావా నీ కొడుకు పెళ్ళి నీకు తెలియకుండానే సెట్ అయిపోయింది. ఇప్పుడు నీ కొడుకు శోభనం కూడా వీళ్ళు వీళ్ళే అన్నీ చేస్తాను అంటున్నారు, మధ్యలో నువ్వెందుకు, నువ్వు ఒక మూల కూర్చోవలసిందే అనగానే రాజ్ కావ్య ఆగండి అంటే నా కొడుకుని దూరం చేసి మీరు దగ్గరయ్యి వాడికి నేను ఒక భూతంలా చూపించారన్నమాట అనగానే, ఆపు, ఇంకొక మాట మాట్లాడావంటే నాలుక చీరేస్తాను అని అంటారు ప్రకాశం. అవునవును, నా కొడుకుని వీళ్ళు దూరం చేస్తూ ఉంటే వాళ్ళకి ఏమీ అనకుండా నన్ను మాత్రం నానా మాటలు అంటారా, మీరేమనుకుంటున్నారు అనగానే, ఆపు, నీ కొడుకుని ఇంట్లో వాళ్ళు దూరం చేశారా, నువ్వే దూరం చేసుకున్నావే, నువ్వు దూరం చేసుకున్నది కాకుండా నా కొడుకుకి నాకు దూరం చేశావు. పోనీలే వాళ్ళు ప్రశాంతంగా ఎక్కడో బ్రతుకుతున్నారు అంటే వాళ్ళని అలా కూడా బ్రతకనివ్వటం లేదు. నీ కొడుకుపై ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రేమ ఉంది, నీకు మాత్రం నీ కొడుకు సుఖంగా ఉండాలని కోరుకోవటం లేదు. ఎందుకంటే పక్కన ఇదిగో ఈ శూర్పణఖ ఉంది కదా, ఈ శూర్పణఖ నీ పక్కన ఉన్నంతకాలం నువ్వు ప్రతిరోజు చంద్రముఖిలా మారిపోతావు. నీ కొడుకు సంతోషాన్ని కోరుకునే దానివైతే అప్పుని కోడలిగా అంగీకరించి ఈ ఇంట్లో మహారాజులా ఉండేలా చేసేదానివి, బయట కష్టాలు పడేటట్టు చేసేదానివి కాదు. రాజ్, అమ్మ కావ్య, స్వప్న వాళ్ళిద్దరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీదే, నేను మీకు అప్పగిస్తున్నాను. ఇది ఎలాంటి వాగుడు వాగినా మీరు పట్టించుకోవద్దు, మీరు వెళ్ళండి అని అంటారు ప్రకాశం. ఇక ఇందిరాదేవి అలాగే అపర్ణాదేవి అంటారు, మీరు వెళ్ళండి, ఈ మధ్యన ధాన్యలక్ష్మికి దయ్యం పట్టింది, ఆ దెయ్యం వదిలేదాకా మనమేమీ పట్టించుకోకూడదు అని అంటారు అపర్ణాదేవి. ఇక కావ్య, స్వప్న, రాజ్ అక్కడి నుండి కనకం ఇంటికి బయలుదేరుతారు. అమ్మా, కనీసం ధాన్యలక్ష్మి మాటకి ఎందుకు వాల్యూ ఉండటం లేదు అనగానే, అపర్ణ మొన్న నీ ఫ్రెండ్కి ఏదో సమస్య వచ్చిందన్నావు కదా, ఇప్పుడు ఎలా ఉందమ్మా అనగానే, అత్తయ్య ఆ సమస్య తీరిపోయింది, మళ్ళీ ఫోన్ చేసి హ్యాపీగా మాట్లాడింది అని అంటారు. ఇదేంటి వీళ్ళిద్దరికీ నేను ధాన్యలక్ష్మి గురించి చెప్పినా పట్టించుకోకుండా వాళ్ళేదో మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య అక్క, అత్తయ్య, నా బాధ మీకు అర్థం కావటం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. నీ బాధ మాకు అర్థమయ్యే కళ్యాణ్ అప్పుని ఇంటికి పిలిచారు అత్తయ్య గారు. కానీ నీ పక్కనున్న రుద్రానికి మాత్రం నీ బాధ మరింత రెట్టింపు చేయాలనుకుంది. చూడు ధాన్యలక్ష్మి, ఒకటి మాత్రం నిజం, మనం సంతోషంగా ఉన్నా లేకపోయినా మన పిల్లలు సంతోషంగా ఉండాలని కోరుకోవాలి. రుద్రాని విషయంలో నాకొకటి అర్థమైంది, రాహుల్ ఎలా పడితే అలా తిరిగినా తను మాత్రం కొడుకుని ప్రేమగా చూసుకుంటుంది. కనీసం తన దగ్గర అదైనా నువ్వు నేర్చుకో అని చెప్పి అపర్ణాదేవి, ఇందిరాదేవి గట్టిగానే మాట్లాడి వెళ్ళిపోతారు. ధాన్యలక్ష్మి రుద్రాని వైపు కోపంగా చూస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి నా వైపు కోపంగా చూస్తున్నావు? నీకు ఒకటి తెలుసా, అప్పు కళ్యాణ్ ఫస్ట్ నైట్ జరిగిపోయింది అంటే ఖచ్చితంగా తనని వదిలించే అవకాశమే ఉండదు. వాళ్ళిద్దరి ఫస్ట్ నైట్ అనేది మనం ఇక్కడుండి చెడగొట్టాలి అనగానే ఎలా అని అంటుంది. నువ్వు కామ్గా ఉండు, అవన్నీ నేను చూసుకుంటాను సరేనా అని అంటుంది. ఏమో రుద్రాని, నా కొడుకు ఇంట్లో ఉండకుండా ఎక్కడో బస్తీలో ఉండడం నాకు నచ్చటం లేదు. చూడు, నా కొడుకు ఇంటికి రావాలి, అప్పు బయట ఉండాలి అనగానే దానికోసమే కదా మనం ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తున్నాము. సరే ధాన్యలక్ష్మి, ఆకలేస్తుంది, టిఫిన్ పెట్టవా అని అంటుంది. అవును మరి, నీతో సావాసం చేసి నీకు టిఫిన్ పెట్టి నీకు భజన చెయ్యాలా? నువ్వే కాఫీ చేసి టిఫిన్ చేసి నాకు తీసుకునిరా అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాని ఏదైతే కళ్యాణ్ అప్పు వెళ్ళిపోయారు, నా కొడుక్కి డోకా లేదు, ఇప్పుడు అర్జెంటుగా పాపం ధాన్యలక్ష్మికి నేను హెల్ప్ చేయాలి అని చెప్పి అనామికకి ఫోన్ చేస్తుంది. చెప్పండి ఆంటీ, నేను రీ ఎంట్రీ ఇచ్చానని అందరూ అనుకుంటున్నారు, అసలైన ఎంట్రీ ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా ఇక్కడ నేను విలనిజం చేయబోతున్నాను, అది ఎలా ఉంటుంది అన్నది ఇక నుండి స్టార్ట్ అవుతుంది అంటుంది అనామిక. అనామిక, దుగ్గిరాల ఇంటివారు నీకు అన్యాయం చేశారు, అవమానించారు, కోర్టుకి వెళ్లేదాకా చేసి జైలు జీవితం అనుభవించేలా చేశారు. ఆ అప్పు కళ్యాణ్ ప్రేమించుకుని బలాదూరు తిరిగినా పైకి మాత్రం స్నేహితులుగా ఉండి ఇప్పుడు ఆ కావ్య వాళ్ళిద్దరినీ ఒకటి చేసింది. వాళ్ళ ఫస్ట్ నైట్ కూడా జరిగేలా చక్కగా వెళ్ళిపోయింది. ఇంకా నువ్వు ఇంట్లో కూర్చుంటే ఎలా? నీకు పగ ఉన్నది నిజమే, కానీ మొదలు పెట్టకుండా ఇంకా మీనమేషాలు లెక్కిస్తావేంటి అని అంటుంది రుద్రాని. ఆంటీ, అవన్నీ నేను మర్చిపోలేదు. ఆ అప్పు కళ్యాణ్ ఎంత ప్రేమించుకున్నా వాళ్ళిద్దరినీ ఒకటి కాకుండా నేను ఖచ్చితంగా చేస్తాను. వాళ్ళిద్దరు కూడా విడాకులు తీసుకునేటట్టు జీవితాంతం ఆ కళ్యాణ్ ఒంటరి జీవితం అనుభవించేలా చేస్తాను. ఆ అప్పు రోడ్డు మీద పడేలా చేస్తాను. మీరేమీ టెన్షన్ పడద్దు. మీ పగ కాదు, నా పగ.
అని అంటుంది అనామిక. శభాష్ అనామిక, మనల్ని బాధ పెట్టేవారిని వదిలిపెట్టామనుకో మనం చులకనైపోతాము. వాళ్ళకి ఇలాంటివి చేస్తేనే మనమంటే ఏంటి అనేది తెలుస్తుంది. సరే, నీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా ఈ రుద్రాణి ఆంటీ ఉందని మర్చిపోవద్దు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా రాజ్, కావ్య, స్వప్న కనకం ఇంటికి చేరుకుంటారు. కనకం కృష్ణమూర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ కావ్య, అల్లుడు గారు, స్వప్న వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారు? వరలక్ష్మి వ్రతం బాగా చేసుకున్నారా అని అడుగుతుంది. మీరేమీ టెన్షన్ పడద్దు, వాళ్ళిద్దరి బాధ్యత మాది. కళావతి ఉండగా మనకి ఎటువంటి భయం ఉండకూడదు అనగానే, నా కూతుర్ని ఒకప్పుడు ద్వేషించే మీరు ఇప్పుడు నా కూతుర్ని పొగుడుతున్నారు. అలాగే ధాన్యలక్ష్మి కూడా మారుతుంది అని అంటుంది కనకం. తప్పకుండా, ఎందుకంటే ఆ ఇంట్లో ఎవరు నన్ను దగ్గరికి చేర్చుకోపోయినా ద చిన్నత్తయ్యే నన్ను దగ్గర చేర్చుకున్నారు. అలాంటి చిన్నత్తయ్యకి ఆ రుద్రాణి గారు ప్రతి క్షణం బ్రతకనివ్వటం లేదు. తన చెవిలో జోరీగల తయారయ్యి తను మనసు మార్చుకోవాలనుకున్నా మార్చుకోనివ్వకుండా చేస్తున్నారు. అందుకే చిన్నత్తయ్య అలా ఉన్నారు అని అంటుంది కావ్య. ఏ కావ్య, ఇప్పటికే లేట్ అయింది. అమ్మా, శోభనానికి కావాల్సినవన్నీ రెడీ చేసేసావా అని అంటారు. మీరొచ్చారు కదే స్వప్న, మనిద్దరం అన్ని ఏర్పాట్లు చేద్దాము. అమ్మ కావ్య, అల్లుడు గారు మీరు అప్పు కళ్యాణ్ని తీసుకురండి అనగానే సరే పదండి అని చెప్పి ఇద్దరు ఇక అప్పు కళ్యాణ్ ఇంటికి బయలుదేరుతారు రాజ్ కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.